ఇంగ్లాండ్తో రెండో టెస్టు తొలి ఇన్నింగ్స్లో భారత పేసర్ Prasidh Krishna ఒక్క వికెట్టు తీయలేకపోయాడు. పదమూడు ఓవర్లు వేసిన ప్రసిద్ధ్ డెబ్బై రెండు పరుగులు ఇచ్చాడు. షార్ట్ పిచ్ బంతులతో ప్రత్యర్థి బ్యాటర్లకు పరీక్ష పెడదామని భావించిన టీమిండియా వ్యూహం ఫలించలేదు. ఇంగ్లాండ్ బ్యాటర్ Jamie స్మిత్ ఎదురుదాడికి దిగాడు. అతడు భారీ శతకం చేయడానికి ఓ రకంగా ప్రసిద్ధ్ బౌలింగ్ కారణమని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వస్తున్నాయి. తొలి టెస్టులో రెండు ఇన్నింగ్స్ లో కలిపి ప్రసిద్ధ్ ఐదు వికెట్లు తీసిన ఆరు రన్ రేట్ తో రెండు ఇన్నింగ్స్ లో కలిపి రెండు వందల ఇరవై పరుగులు సమర్పించాడు. దీంతో left arm pacer Arshdeep Singh కు అవకాశం ఇవ్వకుండా ప్రసిద్ధ్ ను ఆడించడంపై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. అందులో కొన్ని కామెంట్లు ఇవి. ఇలా అంటున్నందుకు క్షమించాలి, ముప్పై ఐదేళ్ల భువనేశ్వర్ కుమార్ కూడా చాలా అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నాడు. ప్రసిద్ధ్ కంటే ఇంగ్లీష్ పిచ్లపై భువి ఇంకా బాగా వేయగలడేమో. Arshdeep Singh డ్రెస్సింగ్ రూమ్ లో కూర్చుని ఉన్నాడు. Prasidh Krishna మాత్రం వరుసగా టెస్టులు ఆడేస్తున్నాడు. ఓవర్లో ఆరు బంతులు బౌండరీలు పోతున్నాయి. ఇలాంటి సెలక్షన్ చూస్తుంటే వింతగా అనిపిస్తోంది. సాధారణంగా విరాట్ కోహ్లీని రన్ మిషన్ అంటారు. ఇక్కడ ఇంగ్లాండ్ కు ప్రసిద్ధ్ రన్ మిషన్ లా మారినట్లుంది. ప్రసిద్ధ్ కృష్ణను వెంటనే భారత్ కు పంపించండి. కావాలంటే నేను బిజినెస్ క్లాస్ టికెట్ ను స్పాన్సర్ చేస్తా. దయచేసి టెస్టుల్లో మళ్ళీ నువ్వు ఆడొద్దు. ఇలా పలు రకాలుగా కామెంట్లు వస్తున్నాయి.